యువ పారిశ్రామికవేత్తలు వినూత్నంగా ఆలోచించాలి, సీఎం చంద్రబాబు నాయుడు పిలుపు. రాష్ట్రంలో పారిశ్రామిక రంగాన్ని బలోపేతం చేసే దిశగా ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా యువ పారిశ్రామికవేత్తలు వినూత్నంగా ఆలోచించి వినూత్న ఆవిష్కరణలు చేయాలి అని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో 175 ఎంఎస్ఎంఈ పార్కులను ఏర్పాటు చేయాలి అనే ప్రభుత్వ లక్ష్యంలో భాగంగా జిల్లాలోని ఎచ్చెర్ల నియోజకవర్గం పైడి భీమవరంలో 14.60 కోట్ల వ్యయంతో 1.99 ఎకరాల్లో నిర్మించిన ప్లేటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ భవనాన్ని ముఖ్యమంత్రి మంగళవారం 30వ సిఐఐ భాగస్వామ్య సదస్సు సందర్భంగా వర్చువల్ విధానంలో ప్రారంభించారు. ఆవిష్కరణలను కొనియాడిన సీఎం ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి ముఖ్యమంత్రి మొదటగా శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పున్కర్తో వర్చువల్గా మాట్లాడారు. పైడి భీమవరంలో ఐడిఏలో లిక్విడ్ ఆక్సిజన్ పరిశ్రమను స్థాపించిన లిక్వినాక్స్ సంస్థ అధినేత రాజేష్ బాబు చేసిన సేవలను ముఖ్యమంత్రి ప్రత్యేకంగా కొనియాడారు. రాజేష్ బాబు మాట్లాడుతూ 2016లో విఎస్పీ భాగస్వామ్య సదస్సులో ఎంఓయూ కుదుర్చుకున్నామని తెలిపారు.
Thank you very much, sir. Now I invite Vizianagaram District, Sri P.
దానికి చిరునామాగా రామ్మోహన్ రావు గారు తయారయ్యారు. ఇలాంటి వాళ్ళని వీళ్ళందరూ కూడా మట్టిలో పుట్టిన మాణిక్యాలు. దానికి సాన పెట్టడం నా బాధ్యత, అవకాశాన్ని అందిపుచ్చుకోవడం మీ బాధ్యత. అందుకే ఒకే మాట చెప్పాను ఈసారి, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ఒక కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త, అది నా ధ్యేయం. రాకపోతే మీ తప్పు తప్ప నా తప్పు కాదని మరొకసారి తెలియజేస్తూ కంగ్రాచులేషన్స్ రామ్మోహన్ రావు గారు, వెల్ డన్, చాలా బాగా చేశావు. నీలాంటి వాళ్ళందరూ 10 మందిని మోటివేట్ చేయాలి, స్ఫూర్తినివ్వాలి. కంగ్రాట్స్. నేను ఏదైతే బయోఫ్యూయల్ మాట్లాడాడు, ఇటీవల కాలంలో కొత్త పాలసీ తీసుకొచ్చాం. ప్రపంచంలో ఏది కూడా వేస్ట్ కాదు. వేస్ట్ నుంచి వెల్త్ తయారు చేయాలి, సంపదను సృష్టించాలి. అదే ఒకప్పుడు గడ్డంతా కూడా వేస్ట్గా ఉంటే ఆ గడ్డి నుంచి బయోఫ్యూయల్ తీస్తున్నాడు. అదే మరి నేపియర్ గ్రాస్ ఇక్కడనే రిలయన్స్ పెట్టారు. మీ అందరికి చాలా మందికి ఉపాధి కల్పిస్తున్నారు. అదే మరి రైతులకు అండగా నిలబడ్డారు. అది లోకేష్ గారు, ఉగ్ర నరసింహారెడ్డి గారు, ఎంపీ గారు అందరూ కలిసి ఇక్కడికి తీసుకొచ్చారు. అంటే ఓసారి పెట్టుబడులు పెట్టడానికి పెద్ద అవరోధాలు ఉండవు, మనకు ఆలోచన ఉండాలి. మనం అందిపుచ్చుకునే పరిస్థితి వస్తే చాలా మంది ముందుకు వస్తారు. తర్వాత మనం కూడా పెట్టుబడులకు ఆకర్షించడమే కాకుండా పెట్టుబడులు పెట్టే పరిస్థితి మనకు రావాలి. అది వస్తేనే సాధ్యమవుతుంది. కంగ్రాట్స్, బాగా చేసావు, వెల్ డన్.